గతంలో టాలీవుడ్ నుంచి సినిమాలు విడుదలవుతున్నాయంటే తెలుగు సినిమా వస్తుంది అనేవాళ్ళు. అయితే బాహుబలి రిలీజ్ అయ్యాక ఈ కథంతా మారిపోయింది. తెలుగు సినిమా అనే స్థాయి నుంచి పాన్ ఇండియా మూవీస్ అనే రేంజ్లోకి అడుగుపెట్టాం. అప్పటి నుంచి టాలీవుడ్లో రూపొందిన పలు చిత్రాలు దేశవ్యాప్తంగా ప్రభావాన్ని చూపిస్తూ కలెక్షన్లు కొల్లగొడుతున్నాయి. జక్కన్న ట్రిపుల్ ఆర్ సినిమాతో ఈసారి టాలీవుడ్ స్టామినాను ఏకంగా హాలీవుడ్కే పరిచయం చేశాడు. దీంతో త్వరలో టాలీవుడ్ నుంచి విడుదల కానున్న పలు సినిమాలపై ఓ రేంజ్ హైప్ నడుస్తోంది. సినీ లవర్స్ ఈ మూవీస్ ఎప్పుడు చూస్తామంటూ ఆతృతగా ఎదురు చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈ ఏడాది రిలీజ్ కానున్న ఈ సినిమాలపై అంచనాలు మామూలుగా లేవని చెప్పాలి. ఈ లిస్టులో మొదటగా ప్రభాస్ మూవీ కల్కి ఉంది. బాహుబలి తర్వాత ప్రభాస్ పాన్ ఇండియా స్టార్ అయిపోయాడు. డార్లింగ్ క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. అయితే ఈ సినిమా తర్వాత రెబల్ స్టార్ నటించిన సినిమాలు ఆశించిన స్థాయిలో ఫలితాలను ఇవ్వలేకపోయాయి. రీసెంట్గా విడుదలైన సలార్తో మళ్ళీ హిట్ ట్రాక్లో పడ్డాడు డార్లింగ్. త్వరలో రానున్న kalki మూవీతో హిట్ కొట్టి ఈ ట్రాక్ని అలాగే కొనసాగించాలని చూస్తున్నాడు. నాగ్ అశ్విన్ ఈ మూవీని హాలీవుడ్ రేంజ్లో నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. ఇక రీసెంట్గా విడుదలైన టీజర్ ప్రస్తుతం ఉన్న హైప్ని మరింత పెంచేసింది. ఇక్కడితో అయిపోలేదండోయ్. ఈ మధ్యకాలంలో కల్కి చిత్రంలో నాని, ఎన్టీఆర్, విజయ్ దేవరకొండ ఇలా చాలామంది స్టార్ హీరోలు నటిస్తున్నారని వార్తలు వచ్చాయి. ఓ పక్క ప్రభాస్ క్రేజ్, హాలీవుడ్ రేంజ్ నిర్మాణం, పెద్ద పెద్ద స్టార్లతో తారాగానం, ఎన్టీఆర్, విజయ్, నాని వారితో గెస్ట్ అపీరెన్స్. ఈ వార్తలతో కల్కి సినిమాకి స్కై is the limit అనే విధంగా హైప్ వచ్చేసింది. వేసవిలో రానున్న ఈ మూవీ కోసం ఇండియా మొత్తం ఎదురు చూస్తుందని చెప్పాలి. ఇక కల్కి రిలీజ్ అయ్యాక ఎన్ని రికార్డులు ఎగిరిపోతాయో తెలియాలంటే సమ్మర్ వరకు కూల్గా వెయిట్ చేయాల్సిందే. ఈ జాబితాలో ఉన్న మరో movie Pushpa part 2. Icon star Allu Arjun, creative director Sukumar కాంబినేషన్లో ప్రేక్షకులను పలకరించిన పుష్ప the rise ఎంత పెద్ద హిట్ అయిందో అందరికీ తెలిసిందే. పక్కా మాస్ ఎంటర్టైనర్గా తెరకెక్కిన ఈ చిత్రం దేశం మొత్తాన్ని ఒక ఊపు ఊపేసింది. ఊహించని విజయాన్ని అందుకుని బాక్సాఫీస్ వద్ద కోట్ల వసూలతో చరిత్రను సృష్టించింది. ముఖ్యంగా ఈ మూవీ హిందీ బెల్ట్లో భారీ హిట్ను సొంతం చేసుకుంది. ఈ క్రమంలో దీనికి సీక్వెల్గా రాబోతున్న Pushpa part 2 the rule మూవీకి అటు సౌత్తో పాటు నార్త్ ఆడియన్స్ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ క్రేజీ హిట్కు కొనసాగింపుగా వస్తున్న పుష్ప పార్ట్ 2 మూవీకి అంచనాలు మామూలుగా లేవని చెప్పాలి. అందుకు ఏమాత్రం తీసిపోని విధంగా మేకర్స్ ఈ మూవీని రూపొందిస్తున్నారు. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన గ్లింప్స్ వీడియోకి అదిరిపోయే రెస్పాన్స్ కూడా వచ్చింది. అదే సమయంలో ఈ మూవీకి సంబంధించిన ఎన్నో అప్డేట్లు కూడా లీక్ అవుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో ఇంటర్వెల్ ఎపిసోడ్ గురించి తాజాగా ఒక లీక్ అయితే అయ్యింది. మామూలుగా ఏ కమర్షియల్ సినిమాలో అయినా ఇంటర్వెల్ సమయంలో భారీ యాక్షన్ సీక్వెన్స్ పెడతారు. అయితే తాజాగా లీక్ అయిన సమాచారం ప్రకారం ఈ మూవీలో మాత్రం ఫైట్ సీన్ కాకుండా ఎమోషనల్ సీన్ను పెట్టాలని టాక్ నడుస్తుంది. ఈ సీన్తో ఆడియన్స్ని కట్టిపడేయాలని sukumar ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం. ఈ వార్త నెట్టింట ఓ రేంజ్లో వైరల్ అవుతోంది. ఈ లైన్లో ఉన్న మరో భారీ ప్రాజెక్ట్ యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటిస్తున్న devara movie. కొరటాల శివ ఎన్టీఆర్ కాంబోలో వస్తున్న రెండో చిత్రం ఇది. గతంలో వీరిద్దరి కాంబోలో వచ్చిన జనతా గ్యారేజ్ బ్లాక్ బస్టర్ కావడం, ట్రిపుల్ ఆర్ లాంటి భారీ హిట్ తర్వాత దేవరతో యంగ్ టైగర్ రావడంతో ఈ మూవీపై హైప్ మామూలుగా లేదు. ప్రేక్షకులతో పాటు ఇండస్ట్రీ మొత్తం ఆసక్తిగా ఈ చిత్రం కోసం ఎదురుచూస్తుంది. ఇప్పటికే ఈ చిత్రం నుంచి విడుదలైన గ్లింప్స్ పూనకాలు తెప్పించాయని చెప్పాలి. ఊరమాస్ యాక్షన్ డ్రామాగా తెరకెక్కుతున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ మాస్ అవతారాన్ని చూడడానికి ఫ్యాన్స్ ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అక్టోబర్ 10న ఈ మూవీ రిలీజ్ చేస్తున్నట్టు చిత్ర యూనిట్ ఇటీవలే ప్రకటించిన సంగతి తెలిసింది. Mega power star Ramcharan RRR cinema తర్వాత సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో Game Changer మూవీ చేస్తున్నాడు. ఈ సినిమా షూటింగ్ మొదలై చాలా రోజులే అయ్యింది. ఇప్పటికీ కూడా మూవీ షూటింగ్ పూర్తి కాలేదని టాక్ వినిపిస్తుంది. వీటితో పాటు ఈ మూవీ నుంచి అప్డేట్లు కూడా రాకపోవడంతో ఈ వార్తలు నిజమనే వాదన వినిపిస్తుంది. శంకర్ Ramcharan క్రేజీ కాంబో అయితే సెట్ అయింది, కానీ మూవీ ఈ ఏడాది థియేటర్లో వస్తుందా లేదా అన్న దానిపై క్లారిటీ రావాల్సి ఉండగా, తాజాగా ఈ సినిమా డిసెంబర్లో రిలీజ్ చేసేందుకు మేకర్స్ ప్లాన్ చేస్తున్నట్టు టాక్ నడుస్తుంది. వీటికి తోడు Ramcharan బర్త్డే రోజు ఈ మూవీకి సంబంధించిన అప్డేట్ రానున్నట్లు వార్తలు వస్తున్నాయి. వీటన్నిటిని చూస్తుంటే ఈ ఏడాది Game Changer రిలీజ్ అయ్యేలానే ఉంది. Last but not least, power star Pawan Kalyan, Sujeeth కాంబోలో తెరకెక్కుతున్న OG movie. ఈ సినిమా మీద అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. OG కూడా ఈ ఏడాదిలో విడుదలవుతున్నట్టు పోస్టర్స్ కూడా రిలీజ్ చేశారు మేకర్స్. అయితే మన పవర్ స్టార్ ప్రస్తుతం పాలిటిక్స్లో బిజీ కావడం, మరోవైపు లైన్లో ఇప్పటికే హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ మూవీ ఉండడంతో OG విడుదల ఈ ఏడాదిలో ఉంటుందా లేదా అని ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. దీనిపై క్లారిటీ రావాలంటే మరో 3-4 నెలలు ఆగాల్సి ఉంది. మరి ఈ లిస్ట్లో ఏ మూవీ కోసం ఎదురు చూస్తున్నారు? మీ కామెంట్స్ కింద తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.